హరే కృష్ణ. ఒకసారి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కెమెరామ్యాన్ కేకేతో Radha Manohar Das, శ్రీలంక. మా ఆస్థాన కెమెరామ్యాన్. అమ్మకు చూడు ఎంత నవ్వో. నాన్న చాలా సంతోషంగా మనం అందరం ఇక్కడికి వచ్చి అమ్మవారి గుళ్ళో చక్కగా ఆడవాళ్ళు అమ్మలంతా చదువుకున్నారు, అన్నీ దర్శనం చేసుకున్నారు. అక్కడ ఏదో హెర్బల్ టీలు అవి తాగారు. తాగారా? మాకు కూడా తాగారు. ఆ ఆయిల్ అవి రాశారు, ఆ మందులు అవి కొనుక్కున్నాం. అమ్మ రేట్లకి కళ్ళు అంటుకుపోయినాయి. పదిహేను వేలు అన్నాడు. అమ్మ ఏమిటిరా సంచులు కొందాం అనుకున్నా, సంచులు కొంటే ఇక అపార్ట్మెంట్లు డిపార్ట్మెంట్లు ఏముంటే అవి అమ్మేసుకోవాలి. ఇల్లులు గిల్లులు పొలాలు అమ్మ. కానీ ఇంకా ఏదో ఒకటి కొన్నాం. ఆ బస్సులో ఉన్న వాళ్ళు గురుజీ మీరు మళ్ళీ ఇద్దరులే ముందు తీసుకో, నేను మానేద్దాం అనుకున్నా. వాడు ఒకటి పదిహేను వేలు చెప్పాడు. అదేదో చందనమో బంధనమో, మన దగ్గర ఇంధనం లేనప్పుడు ఏం చేస్తాం?
చందనాన్ని చల్లి బంధించేసుకున్నాడు వాడు.
ఏదో మొత్తానికి మనకు రాసింది ఆయిలు, అది కొన్నాక వాడు అవుతాడు రాయలు.
ఆ,
సరే నాన్న వద్దు నీకు వద్దు అందుకని చెప్పలే.
మనం అవుతాము, మనం మనం
అమ్మా నాన్న వినండి, ఒరే ఆశ్రిత వినాలి. అది తీనన్న తీనన్న బంగారు రా. ఏమండి కెమెరామ్యాన్, మేము మేము యంగ్ బాయ్స్ కాబట్టి అదనమాట. ఆ విధంగా కెమెరామ్యాన్ ఆశ్రితో రాదు ఉండరా. వీడికి ఎంత ఆత్రం ఎదోకి, నాది ఆత్రం వాడిది ఆత్రం. వీడు ఇక్కడ ఉండడమే సూత్రం. ఓకే పర్లే పర్లేదా అమ్మయ్యా. కెమెరామ్యాన్ న్యూ కెమెరామ్యాన్ ఆశ్రిత్వ Radha Manohar Das శ్రీలంక. బంగారు తండ్రి. ఈ బస్సు మన యాత్ర మొత్తంలో లక్కీయెస్ట్ పీపుల్ వీళ్ళిద్దరే, ఈడు అక్కడ వైష్ణవి. పిల్లలు ఇల్లేగా, ఆ పిల్లలు ఉండాలండి. కానీ ఇలా మంచి పిల్లలు ఉండాలి, అల్లరి పిల్లలు ఉండకూడదు. కొందరు ఉంటారు పిల్లల విషయంలో. మీకు జోక్ చెప్తాను, ఇది కృష్ణదేవరాయలు వారి కాలంలోది, కొంచెం వినండి. కెమెరామ్యాన్ బాగా పట్టుకో. కృష్ణదేవరాయలు వారితో ఈ తెనాలి రామకృష్ణ గారు అన్నారు, ఈ పిల్లలు తలనొప్పండి ఎదవలు భరించలేమని. ఏ ఎందుకు భరించలేం, పిల్లలు బంగారు కొండలు అని ఏదో అన్నారు. సరే సార్ మీకు ప్రాక్టికల్గా చెప్తే కానీ అర్థం కాదని I'm going to be a child okay అన్నారు. మా గురువుగారు చెప్తే ఇవన్నీ తెలుగులో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళ. అమ్మా ఇది తెలిసిందే అయినా మళ్ళీ విని ఆనందించాను. అంటే ఇప్పుడు నేను పిల్లోను కదా, అని ఏడిచారు. ఎవరు? రామకృష్ణ గారు. అయితే శ్రీకృష్ణదేవరాయలు వారు కలుపుకో, అలాగే పట్టుకో.
ఓకే.
శ్రీకృష్ణదేవరాయలు వారు ఏమన్నారంటే, బాబు ఏం కావాలన్నారు. నాకు నాకు పాలు కావాలి అన్నాడు. అంటే ఆయన ఏం చేస్తారు, రాజు కదా, ఎవరు అక్కడ, get one bowl of milk. వచ్చేసింది పాలు వచ్చి. మళ్ళీ కాశాడు అన్నాడు. ఏం బాబు అన్నారు. నాకు నాకు ఏనుగు కావాలి అన్నాడు. రాజుగారికి ఏముంది, ఎవరక్కడ గెట్ వన్ ఎలిఫెంట్ అన్న, వచ్చేసింది. రెండు అయిపోయినాయా?
ఆ!
తర్వాత ఊ అని మళ్ళీ ఏడుతున్నాడు. What happen? ఇప్పుడు ఇప్పుడు ఈ ఏనుగుని ఈ పాలల్లో కూర్చోబెట్ట. అది గోద వేదవలు ఊరికే తిట్లు రావు పిల్ల వేదవలని.
పట్టుకోరా.
పిల్లలు మామూలు వాళ్ళు కాదుగా, అది ఏం చేయలేం. వీడు మంచివాడు అనుకోండి కానీ అది అమ్మా. సో ఇక్కడ మనం యాత్రకు వచ్చిన తర్వాత వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయి ఏదో సందర్భంలో ఈ ఫోటోలో వీడియోలో స్మరణ వస్తే మనం చాలా లోపల కూల్ అయిపోవాలి. లోపల చాలా కూల్ అయితే లాభం ఏమిటంటే మనకి రాగం పోతుంది. రాగం పోతే రోగం పోతుంది, తర్వాత యోగం వస్తుంది. అర్థమైందా? మనం ఆనందంగా ఉండడం ఎందుకు అవసరం అంటే, పోన్లేరా చిన్నోడు కదా, పోన్లే వాడిని తీసుకొని అనగలుగుతాం. అదే ఫ్రస్ట్రేషన్, ఎందుకు కావాలి ఎందుకు కావాలి వీడికి అని మీద పడిపోతాం. యాక్చువల్గా ఆడు తినేసాడు, అయినా ఆడి మీద మంట అడిగేవాడు. అర్థమైందా? అందుకని కూల్గా ఉంటే ఏమవుతుందంటే ఇవ్వబుద్ధి అవుద్ది, నవ్వబుద్ధి అవుద్ది. ఫ్రస్ట్రేషన్ ఉంటే తవ్వబుద్ధి అవుద్ది. అర్థమైందా పాయింట్? మీకు ఇంకో విషయం చెప్తా. మనకి చూడండి, మనస్సు నిశ్చలంగా నిర్మలంగా ప్రశాంతంగా ఉండడానికి మన పెద్దలు బోల్డనిచ్చిపోయారు. విష్ణు సహస్రనామం చదువుతున్నాడు ఈయన అనుకోండి, లేకపోతే ఆవిడ లలిత చదువుతుంది, మధ్యలో ఫోన్ మాట్లాడతావా నువ్వు? అలాంటి బుద్ధి లేని వాళ్ళ గురించి నేనేం మాట్లాడను. కానీ పూజ చేస్తున్నావు మాట్లాడతావా? జపం చేస్తున్నావు మాట్లాడతావా? కుదురుద్దా? మా నాన్నగారు ఎయిత్ చదివారు. మరి పూజ చేసేటప్పుడు ఏదన్నా కావాలనుకోండి, ఆ తలుపు ఉండేది, ఆ తలుపు గొల్లు ఉండేది, ఆ తలుపుని కింద కూర్చుని కదా చేసేది పీట మీద ఇలా ఇలా ఊపేవారు. ఆ గొల్లెని దానికి తగిలేది. అమ్మో నాన్న పిలుస్తున్నారు అని వెళ్ళేవాళ్ళం. వెళ్తే ఆ ఉద్దనంలో ఆ పచ్చిపాత్రల నీళ్ళు ఉద్దనంతో పోసుకుని, నల్ల నేళ్ళ కదండి పూర్వం, నల్లది చేయించి చుట్టూ ఎర్ర రంగు పూలే వేసేవారు కదా, దాని మీద ఇలా వేలుతో ఇలా రాసేవారు మా నాన్న. ఓహో అగరబత్తి కర్పూరం ఏదో అక్కడ ఏది లోటు ఉంటే అది పరిగెత్తుకెళ్ళి తెచ్చేవాళ్ళం. మాట్లాడచ్చుగా.
That's why నేను ప్రౌడ్గా చెప్తా, my father is educated. Educate అంటే డిగ్రీలు చదవడం కాదు, ఎలా జీవించాలో తెలియదు. మా అమ్మ కానీ మా నాన్న కానీ సూర్యుడు వచ్చాక నిద్ర లేవడం మేము చూడలే, టిల్ డే లాస్ట్ బ్రీత్. కాబట్టి మన పెద్దలు మనకి ఎన్నో నేర్పించి వెళ్ళారు. కంగారు పడి మొన్న గరికపాటి వారు అంటున్నారు, ఆ పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా నాయనమ్మో అమ్మమ్మో తాతయ్య ఉండాలి. ఎందుకంటే మొన్న ఆ మధ్య కరోనా వచ్చినప్పుడు కంగారు పడిపోయారు. చచ్చిపోయిన వాళ్ళు ఎవ్వరూ కరోనాతో చావలేదండి, గుర్తుపెట్టుకోండి. కేవలం భయంతో చచ్చారు. ఇది రాసుకోండి. నేను కరోనా వ్యాక్సిన్ వేసుకోలే. నేను ఎలా తిరుగుతాను, ఎన్నో ఉపవాసాలు చేస్తాను నేను. కేవలం ఒక ఆయుర్వేదం వైద్యులు సుబ్బానాయుడు గారు ఆ మందు బ్లాక్ ఆయుర్వేదం మందు ఇచ్చారు, అవి వేసుకున్నాను అంతే అంతే. కాబట్టి భయం చంపింది తప్ప కరోనా ఏం చంపలేదు, గుర్తుపెట్టుకోండి. ప్రికాషన్ తీసుకోవడం తప్పులేదు, ఇంకో రోగం వచ్చినా కూడా. కానీ భయం భయం చంపినట్టు ఎవరు చంపలేరు. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఒక ఆయన, ఒరే కదలకుండా కూర్చో కూర్చో, ఏ పర్లేదా, you want, నీ కాదు నుంచో, నీ ఓపుకుంటే నుంచో. మా వాడు మంచి మూడుతో నుంచోన్నాడు, కానీ మోకాళ్ళు నొప్పులు వస్తాయి. ఆ వాడి వాడి భావన మంచిది. ఒక ఆయన ఇంటికి వచ్చి, పెద్ద ఆయన ఒక అరవై పైన ఉంటే ప ప ప ప అని చచ్చిపోయాడు, నొలగలు కాకుండా చచ్చిపోతే ఇంకేం చేస్తారు, పాము కాటేసి చచ్చిపోయాడు అనుకుని తగలబెట్టడం ఏదో అయిపోయింది కార్యక్రమం. కొడుక్కి డౌట్ వచ్చింది, మా నాన్న ఎందుకు ఇలా చచ్చిపోవడం, మేబీ సంథింగ్ హ్యాపెన్ అనుకున్నాడు వాడు. వాడు పొలానికి వెళ్ళాడు. పొలానికి వెళ్తే టార్చ్ వేసుకుని వెళ్ళాడు. రాత్రి కదా, అది సాయంత్రం కదా వచ్చాడు, పొద్దుగుంకే వేళ వచ్చాడు, చచ్చిపోయాడు. వెళ్ళి వెతికితే వీళ్ళ నాన్నకి వెండి మొలతాడు ఉంది. ఒంటికి వెండి పడితే అది చల్లగా అయిపోద్ది, మంచు ముద్దలా అయిపోద్ది. ఒంటి మీద కావాలితే నేను వెండిది మాల ఏదో వేసుకున్నా, నాకు అనుభవం అది, ఇప్పుడు లేదనుకోండి, చల్లగా అయిపోద్ది. ఈ నడుము కట్టుకున్న మొలతాడు వెండిది, అది కింద పడిపోయింది. ఇందని తొక్కాడు. ఏమనుకున్నాడు? ఎవరు చంపారు?
భయం.
భయం చంపింది. ఇలాంటిది ఇంకో ఉదాహరణ బాగా వినండి ఒకసారి అందరూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక ఆయన ఉరిశిక్ష వేశారు, చచ్చిపోతాడు. ఇది విన్నాక దిగుదాం. ఉరిశిక్ష వేశారు, చచ్చిపోతాడు. అతన్ని ఏమన్నారంటే, will wait also announcement.
Sir, please wait. Excuse me, I have to. Yeah. Okay, I will give you your room, sir. Please wait.
Yeah, definitely, thank you for A
Uh, so quadruple. Excuse me, quadruple. Four people in one room.
అరే పాస్ పెట్టు. నేను ఈ నెలక కంటిన్యూ చేద్దాం. పాస్ పెట్టవచ్చా? పాస్ వచ్చా?